Hi, good morning friends. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏది బెస్ట్ ఫ్లోర్ క్లీనర్. నేను ఇక్కడ రెండు బ్రాండెడ్ కంపెనీ ఫ్లోర్ క్లీనర్స్ తీసుకుంటున్నాను. ఒకటి లైజాల్, రెండవది మన వెస్టేజ్ కంపెనీ ప్రోడక్ట్ అయిన ఆల్టా స్వాబ్. ఈరోజు వీడియోలో నేను మీకు ఏది best floor cleaner floor cleaner అనేది చూపించబోతున్నాను. నేను ఇక్కడ ముందుగా రెండు గ్లాసులలో వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసులలో నాలుగు చుక్కల ఉజాలా వేస్తున్నాను. ఫ్రెండ్స్, మనకి వెస్టేజ్ కంపెనీలో నాలుగు వందల యాభైకి పైన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. అందులో health, home care, agriculture, beauty products అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను మనం రోజు ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనర్ అయిన లైజాల్ వన్ క్యాప్ తీసుకొని గ్లాస్లో వేస్తున్నాను. రెండవ గ్లాస్లో మన వెస్టేజ్ కంపెనీ ప్రోడక్ట్ అయిన ఆల్టా స్క్వాబ్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తేడా అయితే గమనించవచ్చు. వెస్టేజ్ కంపెనీ ప్రోడక్ట్ అయిన ఆల్టా స్క్వాబ్ వేయడంతో గ్లాస్లో ఉన్న వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ లైజాల్ వేసిన వాటర్ కలర్ చేంజ్ కాలేదు. ఇప్పుడు నేను రెండు గ్లాసులలో స్పూన్తో కలుపుతున్నాను. మీరైతే చూడొచ్చు రెండు గ్లాసులలో water variation and colour changes గురించి. వెస్టేజ్ కంపెనీలో ఉన్న ప్రోడక్ట్స్ అనేవి hundred percent pure and organic products. ఇక్కడ ఎలాంటి కెమికల్స్ ఉండవు. ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, మనం ఫస్ట్ నార్ వాటర్ ఎలా అయితే తీసుకున్నామో అలానే అయ్యింది. అలాగే ఇప్పుడు నేను Vestige company product water Lizol company product వాటర్లో పోస్తున్నాను. ఫ్రెండ్స్, మీరైతే వేరియేషన్ గమనించవచ్చు. ఇక్కడ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. Please use Vestige products. Vestige products are best products. If anyone interested, please comment.